Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం మునగ పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ముఖ్యమైన వాణిజ్య పంటల్లో మునగ పంట ఒకటి. దీన్ని ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో కాయలు, ఆకులు, పువ్వులు, వేర్లు మరియు విత్తనాల కోసం విస్తృతంగా సాగు చేస్తున్నారు. దీని కాయల్లో vitamin C, carotene, phosphorus, magnesium, potassium, sulphur మరియు క్లోరిన్ వంటి మినరల్స్ సమృద్ధిగా ఉండటం వల్ల ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. దీని ఆకులలో ప్రోటీన్లు, ఐరన్, ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఇది రక్తహీనతను తగ్గించడానికి శరీరానికి కావలసిన పుష్టిని అందిస్తుంది. మునగ పువ్వులు సాంప్రదాయ ఔషధాలలో ఉపయోగించబడుతూ ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి ఎంతగానో సహాయపడుతున్నాయి. ఇక దీని విత్తనాలు నీటిని శుద్ధి చేయటానికి మరియు చర్మ సమస్యలను తగ్గించటానికి ఉపయోగపడుతున్నాయి. పొడి ప్రాంతాల్లో తక్కువ నీటి అవసరంతో సులభంగా పెరిగే ఈ మొక్క తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలను అందిస్తూ రైతులకు ఆదాయ వనరుగా మారటమే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే అద్భుతమైన ఔషధ గుణాలను కలిగి మొక్కగా ప్రాచుర్యం పొందింది. దీని సాగుకు వేడిగా ఉండే ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల వాతావరణం అనుకూలంగా ఉండి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలో మంచి దిగుబడిని ఇస్తుంది. అయితే పది డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలో దీని పెరుగుదల తగ్గిపోతుంది. ఎందుకంటే ఇది చలిని తట్టుకోలేదు. ఈ పంట పెరుగుదలకి సంవత్సరానికి ఆరు వందల ఎంఎం నుండి పద్దెనిమిది వందల ఎంఎంల వర్షపాతం అవసరం ఉంటుంది. కానీ తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో కూడా ఇవి పొడవైన వేర్లు కలిగి ఉండటం వల్ల భూగర్భ జలాన్ని గ్రహించి సులభంగా పెరగగలవు. ఇక ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే వేళ్లు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. దీని సాగుకు ఎర్ర నేలలు, తేలికపాటి ఇసుక మట్టి నేలలతో పాటు నీరు ఇంకే సారవంతమైన నేలలు, పీహెచ్ విలువ ఆరు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలలు అనుకూలంగా ఉంటాయి. దీన్ని భారతదేశంలో సంవత్సరం పొడుగునా సాగు చేయవచ్చు. కానీ వాతావరణ పరిస్థితులను బట్టి ఖరీఫ్ సీజన్లో జూన్ నుండి ఆగస్టు నెలల్లో, రబీ పంటగా సెప్టెంబర్ నుండి నవంబర్ నెలల్లో, ఇక నీటి సదుపాయం ఉన్న చోట్ల వేసవి పంటగా జనవరి నుండి మార్చి నెలల్లో సాగు చేయవచ్చు. ఈ పంటను విత్తనాల ద్వారా లేదా చెట్టు కొమ్మల ద్వారా సాగు చేయవచ్చు. మొక్కలను నర్సరీలలో పెంచడానికి ఎనిమిది ఇంటూ పది పరిమాణం గల పాలిథిన్ సంచుల్లో మట్టి, ఇసుక, ఎరువు మిశ్రమాన్ని నింపి ఒక్కో సంచిలో ఒక్కో విత్తనాన్ని ఒకటి నుండి రెండు సెంటీమీటర్ల లోతులో నాటుకోవాలి. ఇవి పది నుండి పన్నెండు రోజుల్లో మొలకెత్తి ముప్పై నుండి నలభై ఐదు రోజుల్లో పొలంలో నాటేందుకు సిద్ధంగా ఉంటాయి. సాధారణంగా ఒక హెక్టారుకు ఆరు వందల యాభై నుండి ఎనిమిది వందల గ్రాముల విత్తనం అవసరమవుతుంది. విత్తడానికి ముందు భూమిని రెండు నుంచి మూడు సార్లు మంచిగా దున్నుకొని ఒక హెక్టారుకు ఇరవై టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుని ఆఖరి దుక్కిలో వేసి కలియదున్నుకోవాలి. తరువాత మొక్కలు నాటడానికి నలభై ఐదు ఇంటూ నలభై ఐదు ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల పరిమాణంలో గుంతలు తీసుకొని అందులో పది కిలోల పశువుల ఎరువులతో పాటు రెండు వందల యాభై గ్రాముల వేపపిండి, రెండు వందల యాభై గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ వేసుకొని మొక్కను నాటేటప్పుడు వేళ్లకు ఏ మాత్రం హాని కలిగించకుండా పాలిథిన్ సంచిని మాత్రమే తొలగించి మట్టితో సహా మొక్కలను గుంతలో నాటుకోవాలి. లేదా గుంతకు రెండు గింజల చొప్పున రెండు సెంటీమీటర్ల లోతులో మొక్కలకు మరియు సాలులకు మధ్య ఆరు పాయింట్ సున్నా మీటర్ల దూరం పాటించి విత్తనాలను నాటుకొని నీరునివ్వాలి. మొక్కలు నాటిన మూడు, ఆరు, తొమ్మిది నెలలకు ఒక్కో మొక్కకు వంద గ్రాముల యూరియా, డెబ్బై ఐదు గ్రాముల మ్యారెట్ ఆఫ్ పొటాష్ వేసి నీరుని అందించాలి. విత్తనాలు మొలకెత్తిన తర్వాత ముప్పై రోజులకి దృఢంగా ఉన్న ఒక మొక్కని ఉంచి రెండవ దాన్ని తీసివేయాలి. ఎక్కడైనా గింజలు మొలకెత్తకపోయినా లేదా మొలకెత్తిన గింజలు చనిపోవటం వల్ల ఖాళీలు ఏర్పడితే అక్కడ ఈ సంచుల్లోని మొక్కలను నాటుకోవాలి. దీనివల్ల అన్ని మొక్కలు ఒకే దశలో అభివృద్ధి చెందుతాయి. ఇక మొక్కలు మూడు అడుగులు పెరిగిన తర్వాత కొన చివర్లను తుంచివేయటం వల్ల పక్క నుంచి కొమ్మలు అధికంగా వస్తాయి. ఒక్క కొమ్మ కూడా ఒకటి రెండు అడుగులు పెరిగే లోపల మళ్లీ చిగుర్లను తుంచివేయటం వల్ల పక్క కొమ్మలపైన చిరు కొమ్మలు ఎక్కువగా పెరిగి చెట్టు గుబురుగా పొట్టిగా ఏర్పడుతుంది. దీనివల్ల పూత మరియు కాయలు ఎక్కువగా పొందటానికి అవకాశం ఉంటుంది. నేల స్వభావాన్ని మరియు వాతావరణ పరిస్థితులను బట్టి ఏడు నుండి పది రోజులకు ఒకసారి నీటిని అందించాలి. పూత మరియు కాపు సమయంలో నాలుగు నుండి ఆరు రోజులకు ఒకసారి నీటిని ఇవ్వటం వల్ల మంచి దిగుబడిని పొందవచ్చు. ఇక మొక్కలు నాటిన ఐదు నుండి ఆరు నెలలకు పూత వచ్చి ఎనిమిది నుండి తొమ్మిది నెలల్లో కోతకు సిద్ధమవుతాయి. కాయలు పూర్తిగా ముదరక ముందే లేత కాయలను కోయటం మంచిది. సాధారణంగా ఒక ఎకరాకు నలభై నుండి యాభై టన్నుల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే భారతదేశంలోని ముఖ్యమైన వాణిజ్య పంటల్లో మునగ పంట ఒకటి. దీని సాగుకు వేడిగా ఉండే ఉష్ణ మరియు ఉప ఉష్ణమండల వాతావరణం అనుకూలంగా ఉండి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలో మంచి దిగుబడిని ఇస్తుంది. పది డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలో దీని పెరుగుదల తగ్గిపోతుంది. ఎందుకంటే ఇది చలిని తట్టుకోలేదు. దీని సాగుకు ఎర్ర నేలలు, తేలికపాటి ఇసుక మట్టి నేలలతో పాటు నీరు ఇంకే సారవంతమైన నేలలు, పీహెచ్ స్థాయి ఆరు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలలు అనుకూలంగా ఉంటాయి. దీన్ని ఖరీఫ్ సీజన్లో జూన్ నుండి ఆగస్టు నెలల్లో, రబీలో సెప్టెంబర్ నుండి నవంబర్ నెలల్లో, వేసవి పంటగా జనవరి నుండి మార్చి నెలల్లో సాగు చేయవచ్చు. సాధారణంగా ఒక హెక్టారుకు ఆరు వందల యాభై నుండి ఎనిమిది వందల గ్రాముల విత్తనం అవసరమవుతుంది. నలభై ఐదు ఇంటూ నలభై ఐదు ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల పరిమాణంలో గుంతలు తీసుకుని అందులో పది కిలోల పశువుల ఎరువులతో పాటు రెండు వందల యాభై గ్రాముల వేపపిండి, రెండు వందల యాభై గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ వేసుకొని మొక్కను నాటుకోవాలి. మొక్కలకు మరియు సాలులకు మధ్య ఆరు మీటర్ల దూరం పాటించి విత్తనాలను నాటుకోవాలి. మొక్కలు నాటిన మూడు, ఆరు, తొమ్మిది నెలలకు ఒక్కో మొక్కకు వంద గ్రాముల యూరియా, డెబ్బై ఐదు గ్రాముల మ్యారేట్ ఆఫ్ పొటాష్ వేసి నీటిని అందించాలి. మొక్కలు నాటిన ఐదు ఆరు నెలలకు పూత వచ్చి ఎనిమిది తొమ్మిది నెలల్లో కోతకు సిద్ధమవుతాయి. సాధారణంగా ఒక ఎకరాకు నలభై నుండి యాభై టన్నుల దిగుబడిని పొందవచ్చు.